అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs simple and tasty రెసిపీస్లో ఇప్పుడు సమ్మర్ సీజన్లో దొరికే మ్యాంగోస్ని సీజన్ అయిపోయాక కూడా మనం తినాలి అంటే వాటిని రకరకాలుగా మనం ప్రిజర్వ్ చేసుకుంటాము. ఇది చాలా ఈజీగా ఎక్కువ కాలం నిలవ ఉండేలా బయట కొనుక్కోకుండా మన ఇంట్లోనే మనం శుభ్రంగా టేస్టీ టేస్టీ మామిడి తాండ్రని తయారు చేసుకుందాం. మామిడి తాండ్రని పొరలు పొరలుగా తయారు చేసుకోవడానికి ముందుగా నేను పన్నెండు బంగినపల్లి మామిడి పండ్లను తీసుకున్నాను. ఆ మామిడి పండ్లను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. మామిడి పండు తొడిమిని కట్ చేసి దాని మీద ఉన్న తొక్కను కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మామిడి పండ్లు అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత జ్యూసర్ జార్ తీసుకొని మామిడి పండు గుజ్జంతా పలుకులు లేకుండా సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. గ్రైండ్ చేసిన పల్పుని బౌల్లో వేస్తుంటే ఎంత సాఫ్ట్గా అయిందో తెలుస్తుంది కదా. మొత్తం గుజ్జంతటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో మనం గ్రైండ్ చేసిన మామిడికాయ గుజ్జుని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే అడుగును మాడి ఆ టేస్ట్ మారిపోతుంది. ఒకసారి మొత్తం గరిటతో కలిపి ఒక కప్పు అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ కలిపాను. మామిడి పండ్లలో ఉండే స్వీట్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు అలా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పల్ప్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు నేను ఒక మూడు ప్లేట్లు తీసుకొని కొద్దిగా నెయ్యి వేసి నెయ్యి అంతా ప్లేట్కి స్ప్రెడ్ చేశాను. అలా మూడు ప్లేట్లకి ఆ నెయ్యి రాసిన తర్వాత చల్లార్చిన చల్లారిన మామిడి పండు గుజ్జును మనకి ఎంత మందం కావాలో అంత వచ్చేలాగా వేసుకొని ఆ ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా మూడు ప్లేట్లను వేసి స్ప్రెడ్ చేసిన తర్వాత వీటిని ఎండలో పెట్టాలి. త్రీ అవర్స్ ఎండలో ఆరిన తర్వాత మళ్ళీ తెచ్చి దానిపైన మరొక లేయరు మామిడి పండు గుజ్జు వేసి మొత్తం స్ప్రెడ్ చేసి మరలా ఎండలో పెట్టి మూడు నాలుగు గంటలు ఎండలో ఆరనివ్వాలి. ఇప్పుడు ఆరిపోయిన ఈ ప్లేట్స్ని లోపల పెట్టుకొని నెక్స్ట్ డే మిగిలి ఉన్న మామిడి పండు గుజ్జును కూడా మొత్తం మూడు ప్లేట్స్లో వేసి ఆరబెడితే చక్కగా ఆరిపోయింది. ఇప్పుడు మామిడి తాండ్ర చుట్టూ నైఫ్తో లూజ్ చేసి చేత్తో తీస్తే ఏమాత్రం ప్లేట్ కంటుకోకుండా వచ్చేసింది. దాన్ని మనకు కావలసిన షేప్స్లో సైజెస్లో కట్ చేసుకోవాలి. నేను మామిడి తాండ్రని త్రీ లేయర్స్గా వేశాను. మొదటి రోజు రెండు పొరలు, అలాగే నెక్స్ట్ డే ఒక పొర వేసి చేశాను. ఇప్పుడు ఒక పీస్ తీసి త్రీ లేయర్స్గా వస్తుందో లేదో చెక్ చేసుకుంటే చక్కగా వస్తుంది. చూడొచ్చు మీరు కూడా. సమ్మర్ సీజన్ అయిపోయినా మీ దగ్గర మామిడి పండ్లు ఉంటే ఇలా సింపుల్ అండ్ ఈజీగా మామిడి తాండ్రని చేసుకోవచ్చు. ఎండ ఎక్కువగా లేకపోతే ఒకటే లేయర్గా వేసుకొని ఫ్యాన్ గాలికి కూడా మనం ఆరబెట్టుకోవచ్చు. మరి మామిడి పండ్లని మనం నిలవ పెట్టుకుంటే ఎక్కువ కాలం ఉండవు కాబట్టి ఇలా మామిడి తాండ్రని తయారు చేసుకొని ఎక్కువ కాలం ఫ్రెష్గా నిలవ ఉంటుంది. మరి చూసారుగా సింపుల్ అండ్ టేస్టీ మామిడి తాండ్ర తయారు చేసుకునే విధానం. మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.